జయరామ్ మా కుటుంబం గురించి నీకు బాగా తెలుసు నువ్వేం పెద్ద హీరో అనుకుంటున్నావేమో ఇవన్నీ నువ్వు ఊహించుకుంటా ఉన్నావు అది ఎంతవరకు పోతుందో పోయేదానికి మేము కూడా సిద్దంగా ఉన్నాం నువ్వు జాగ్రత్త అని చెప్తున్నా దీనికి ఆలోచన చేసుకో ఏమనుకుంటా ఉన్నావు ఏం ఇంత చేతులు పుట్టుకొని కూర్చే వ్యక్తుల మా పార్టీ కనబడుతుందే మా పార్టీ బలం మా పార్టీ సత్తా నీకు బాగా తెలుసు ఎందుకంటే ఆ పార్టీలోనే నీకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణం పోసినారు శాసనసభ్యుడిగా మీ నాయకుడు ఇచ్చిన మోసంపూర్త హామీల వలన లేకపోతే ఆ ఈవెంట్లు పుణ్యమో అని బతికి బయటపడ్డావు ఎన్నికల్లో నేను కూడా చూస్తాను యుసల్లో వెంకటరామరెడ్డి ఉన్నంత వరకు కూడా ఇక్కడి నుంచి నీ ఆటలు సాగనివ్వము నీ దౌర్జన్యాలను స్థాయిలో ఎదుర్కొనేందుకు మేము కూడా సిద్దంగా ఉన్నామని ఈ మీడియా ద్వారా నీకు తెలియజేస్తా ఉన్నాను